దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సమన్వయ కమిటీ అని చెప్పేసి ఈ రైతుల సంఘాలు అలాగే కమ్యూనిస్టు సంబంధించి రైతు సంఘాలు వీళ్ళు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడో తారీఖున చెలో కరీటు ప్రోగ్రాం అని చెప్పేసి పెట్టడం జరిగింది అక్కడ ఉన్నటువంటి రైతులు సోలార్ కంపెనీకి భూములు దాని సందర్భంగా వ్యతిరేకంగా గ్రామస్తులతో కలిసి మాట్లాడాలని చెప్పేసి సోషల్ మీడియాలోనూ అలాగే వాళ్ళు పోస్టర్లోనే విడుదల చేయడం జరిగింది కానీ దాని మీద మనకి ఈ కెలో కెరీర్ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళు ఎక్కడా కానీ ముందస్తు మనకి అనుమతి తీసుకోలేదు అలాగే వాళ్ళు ఎవరు కూడా వచ్చి మనకి ఈ కార్యక్రమానికి సంబంధించి అప్లై చేసుకోలేదు అసలు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి అప్లై చేసుకోలేదు దీనికి సంబంధించి ఈ గ్రామస్తులకి సంబంధించినటువంటి ఈ అంతకు ముందు జరిగినటువంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి గ్రామస్తులు రాస్తారోపో చేయడం అలాగే గ్రామస్తులు ధర్నాలు చేయటం ఈ వీటి వలన కేసులు లిస్ట్ చేయడం జరిగింది ర్యాలీలు చేసినందువల్ల కూడా ఈ గ్రామాల్లో ఇబ్బంది కలిగితే మొత్తం మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ తర్వాత ఈ థర్టీ పోలీస్ యాక్టు అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను ఎంఆర్ఓ గారు థర్టీ పోలీస్ యాక్ట్ విధించడం జరిగింది మీరు కూడా దాని తర్వాత ఏ కార్యక్రమం జరిగినా కానీ కంపల్సరీగా జీపీఓ కందుకూరు దగ్గర నుంచి పర్మిషన్ అనేది తీసుకోవాలి దానికి కారణాలు ఎట్లా ఎందుకు ఎలా చేస్తున్నారు అనే కారణాలు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది కానీ దీనికి సంబంధించి వీళ్ళు పర్మిషన్ అనేది పెట్టుకోలేరు అలాగే ఆ గ్రామంలో ఈ రామకృష్ణాపురం ఈ గ్రామ కరేడు ఈ గ్రామాల్లో ఈ భూములు ఇచ్చేటువంటి వ్యక్తులు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళ మీద దాడులు అనేది జరగడం జరిగింది ఆ దాడులు జరిగిన దాని మీద కేసులు రీజ్ చేసి రిజిస్ చేయడం కూడా జరిగింది కావున దీనికి సంబంధించి ఆ గ్రామస్తులు కొంతమంది కూడా ఇట్లా బయట నుంచి వ్యక్తులు గ్రామానికి వచ్చేసేసి వారు గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు రెచ్చుకుట్టి దానివల్ల మిగతా ఇచ్చేటువంటి భూమి ఇచ్చేటువంటి వ్యక్తుల్ని భయ ప్రాంతులకు గురి చేయడం వాళ్ళ వలన ఇబ్బందులు అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ పూర్వకంగా కూడా పులపాడు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది కాబట్టి ఇన్ని జరుగుతున్నందువలన మనం ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది కానీ వీళ్ళు ఎటువంటి అనుమతి ఈ సమావేశాలు వీటి శాంతి భద్రతలు కాపాడటానికి అలాగే ఈ గ్రామంలో ఎలాంటి ఇష్యూస్ గొడవలు జరగకుండా ఉండటానికి మేము ముందస్తుగా ప్రికాషన్స్ అనేవి తీసుకోవడం జరిగింది కానీ మీరు దాని గురించినటువంటి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు కాబట్టి దీనికి ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు ఈ చెలో అనే దానికి మనం ఎవరు కూడా అనుమతి ఇవ్వలేదు ఈ గ్రామంలోకి వచ్చే ఈ ఈ గ్రామంకి సంబంధం లేని వ్యక్తులు ఈ గ్రామంలోకి వచ్చేసేసి వాళ్ళని రచ్చగొట్టడం అలాగే వాళ్ళని మీటింగ్లు పెట్టడం ఇట్లాంటివి చేయటం వలన గ్రామంలో శాంతి పద్ధతులు ఉపయోగం కలుగుతున్నందువల్ల ఈ చెలో ఖరేడు కార్యక్రమానికి అనుమతి లేదు అలాగే అట్లా అనుమతి లేకుండా ఈ గ్రామంలో వచ్చేసేసి మీటింగ్ పెట్టడం లేకపోతే వాళ్ళని రెచ్చగొట్టడం కానీ అట్లాంటివి చేసినట్లయితే వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు అనేది తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తుంది